ఇప్పుడు లావణ్య అండ్ రాజ్ తరుణ్ కలిసి కొనుక్కున్న బిల్డింగ్.
ఇల్లు.
బట్ అంటే రాజ్ తరుణ్ కోసం వచ్చినప్పుడు తన దగ్గర ఎలాంటి మనీ లేదు, ఏం లేదు అని చెప్పి ప్రతి ఇంటర్వ్యూలో చెప్తుంది. మరి ఏ విధంగా ఇన్వెస్ట్ చేస్తుంది, మరి మనీ ఎంతవరకు ఇన్వెస్ట్ చేసింది ఏంటి అన్నది చెప్పిందా మీకు?
అంటే వాళ్ళ ఫాదర్ మనీ అంటే ఇన్వెస్ట్ చేశారంట. మరి అంతా మనం కనుక్కోలేదు క్లియర్గా, ఎప్పుడు ఇన్వెస్ట్ చేశారు, డేట్ ఏంటి, టైం ఏంటి, మనీ ఏంటి, ఇవన్నీ కనుక్కోలేదు.
ఓకే. ఎన్నిసార్లు కలిసారు ఆమెను ఇప్పటి వరకు మీరు?
ఒక 3-4 సార్లు కలిసి ఉంటాం.
3, 4 సార్ నిజం చెప్పండి, ఎక్కడైనా సరే 3, 4 సార్లకి మీరు నా లైఫ్ కెవిన్ అన్న నా మాట అయితే రాదు కదా.
లైఫ్ అదే అంటున్నా కదా, నా లైఫ్ కెవిన్ కాదు, నా లైఫ్ కెవిన్ పాజ్.
ఓకే, పాజ్.
నువ్వు ఆ పాజ్ మీరు మర్చిపోతున్నారు.
ఓకే, అది ప్లే చేయండి.
నేను యాక్చువల్గా అమ్మాయి వెల్ విషర్గా కామ్ డౌన్ చేయడానికి ట్రై చేస్తున్నాను. ఆ అమ్మాయి కొట్టేసుకొని ఏడుస్తుంటే చూడండి అది.
నెంబర్స్ ఎక్కడ? ఓకే, అది ప్లే చేయండి, తర్వాత
హలో హలో,
కెవిన్ కాలు పట్టుకుంటా కెవిన్, ఆపే కెవిన్, ప్లీజ్ కెవిన్, నా జీవితం కెవిన్ ఇది, వీడియోకి ఎక్కమంటున్నావు
సరే ఆపేసాను. నా జీవితం కెవిన్ ఇది అంటుంది.
ప్లే చేయండి, ప్లే చేయండి, నాకు డౌట్.
కెవిన్, అమ్మో ఆపే కెవిన్, ఆపే కెవిన్,
సరే ఆపేసాను ఆపేసాను ఆపేసా
ఆపే కెవిన్, ఆపే కెవిన్.
ఆపేసాను. నేను నీ వెల్ విషర్ని, ఓకే? నేను
ఏ వెల్విషర్ మన ఇంటికి పెట్టుకో, వెల్విషర్ ఏందిరా రే? ఆడపిల్లల జీవితాన్ని నాశనం చేస్తాను రే.
వీడియోలు పెట్టుకొని వెల్ విషర్ ఏంట్రా అని అంటుంది.
ఏం వీడియోలు ఉన్నాయి మీ దగ్గర?
అదే ఏం వీడియోలు లేవు. యాక్చువల్గా ఏంటంటే తను వచ్చినప్పుడు సీసీటీవీలో, అంటే తను కూడా నన్ను ఇన్వైట్ చేసింది వాళ్ళ ఇంటికి, అట్లాగే నేను ఆ అమ్మాయిని మా ఇంటికి ఇన్వైట్ చేశాను.
ఓకే, వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళారు. అంటే ఈ నాలుగు సార్లు కలిసిన దాంట్లో ఒకట అనుకోవాలి మనం.
వెళ్ళా, 4 సార్లు కలిసింది. అనుకోవడం ఏం లేదు, వెళ్ళాం.
ఓకే, చెప్పండి.
ఓకే, సో తను కూడా మా ఇంటికి వచ్చినప్పుడు సీసీటీవీలో రికార్డ్ అవుతుంది కదా హాల్లో, తర్వాత బయట పెట్టించుకున్నాను. ఈ పోలీస్ ఇది అయింది కదా, సో అందుకని నేను పెట్టించుకున్నాను. అయినప్పుడు ఆ అమ్మాయి వచ్చినప్పుడు అది రికార్డ్ అవుతుంది కదా, అది డిలీట్ చేయాలంట. ఎందుకు? దానికి ముందు రాజేష్ అనే అడ్వకేట్ స్విమ్మింగ్ పూల్ లాయర్ అని ఒక అతను వచ్చాడు.
అవును,
స్విమ్మింగ్ పూల్లో వీళ్ళిద్దరూ ఏదో వచ్చినాయి.
రాసులీలని బయటకు వచ్చింది ఒకటి.
సో ఆ టైంలో అది ఆల్రెడీ బయటకు వచ్చింది, ఈ సీసీటీవీ ఫుటేజ్ కూడా బయటకు వస్తే కష్టము అని చెప్పి అది డిలీట్ చేయాలంట. నేను
అప్పుడు డిలీట్ చేయమని అంటుంది కదా, ఆపేయమని అంటే ఏంటి? డిలీట్ చేయి
వీడియోలు పెట్టుకోను అని చెప్పి అంది కదా ఇందాకే మన మాటలో.
కేవలం సీసీ ఫుటేజ్, అది కూడా మీ ఇంట్లోకి వచ్చిన సీసీ ఫుటేజ్ చూసి దాన్ని వీడియోలు పెట్టుకొని మోసం చేస్తున్నాం అన్న మాట అంటదంటే మీరు నమ్మొచ్చు అంటారా?
నమ్మకూడదు. కానీ ఆ అమ్మాయి మెంటల్ స్టేటస్ అట్లా ఉంది.
అంటే
నేను అదే చెప్తున్నాను యాక్చువల్గా. తను ఇట్లాగా ఏవేవో ఊహించేసుకొని కొంతమంది అమ్మాయిలు, ఇట్లాంటి అమ్మాయిలు, ఇప్పుడు శ్రావ్య కూడా అంతే. ఇప్పుడు మన ఇద్దరం దిగిన లవ్లో దిగిన ఫొటోస్ వీడియోస్ నీకు వద్దంటే నేను డిలీట్ చేస్తా, అంతేగాని నువ్వు మార్ఫ్ చేసేసాడు అసలు నేను అదే కాదు ఇట్లా అని చెప్పేసి ఎందుకు చేయడము.
తను కూడా ఇట్లానే ఉండేదా? ఇలానే ఏడ్చుకుంటూ మాట్లాడు?
ఏడ్చుకుంటూ అంటే అంతవరకు యాక్చువల్గా రాలేదు, బట్ ప్రాబ్లీ ఏదో ట్రామా నుంచి తను కూడా ఒక రిలేషన్షిప్ నుంచి ఎగ్జిట్ అయింది. సో ఆ ట్రామాలో ఉందని నాకు అర్థమైంది.
Before of you.
Before me.
Okay.
So ఆ ట్రామాలో అతన్ని సుపారీ ఇచ్చి చంపించేద్దాం అనుకుంటున్నాను, అలాంటి మాటలు కూడా అంది.
lavanya చూద్దాం.
చచ్చిపోతావురా, సర్వనాశనం అయిపోతాయి. ఆపేరా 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 ఆపేరా. నా జీవితం నాశనం చేస్తున్నావు కదరా, నమ్మి నమ్మించి మోసం చేసినావు కదరా. అరే అరే ఆపేరా ఆపేరా,
నమ్మి నమ్మించి మోసం చేసినానంట. అందుకని నవ్వు వస్తుంది నాకు ఆ అమ్మాయి చెప్పే మాటలకి.
ఆపేరా ఆపేరా ఆపేరా.
ఆపేశాను. నీ పక్కన నీ తమ్ముడు ఉన్నాడా?
ఫోన్ ఆపేసారా రే, ఎందుకు మిస్ చేస్తున్నావురా? మమ్మీ డాడీని పరిచయం చేయమన్నది ఎందుకైనా రే? ఆపురా. మా తమ్ముడుంటే నీకెందుకు, ఎవడుంటే నీకెందుకు, ఆపేసేయి.
మీ మమ్మీ డాడీ మీ తమ్ముడు ఉన్నాడా? మీ ఫాదర్ మదర్ ఉన్నారా? నేను మాట్లాడతాను ఒకసారి.
ఇంకేం మాట్లాడుతావు? ఆపురా నువ్వు, వసంత అయితే మాట్లాడకరా, నేను చూసుకుంటా.
ఇక్కడ వచ్చిందా క్లారిటీ మీకు?
మస్తాన్ సాయితో మాట్లాడకరా.
మాట్లాడకరా నేను చూసుకుంటా. అది ఆపడు, ఆపు ఆపు kevin అంటే ఇది అంట ఆపడం.
ఓకే, మస్తాన్ సాయితో మాట్లాడడం ఆపేయాలి. మీరెందుకు మస్తాన్ సాయితో మాట్లాడుతున్నారు?
మస్తాన్ సాయి నాతో మాట్లాడుతున్నాడు. సో జరిగింది ఏంటంటే మస్తాన్ సాయికి లావణ్య కొన్ని ఒక ఈ వీడియోల్లో కొంతవరకు ట్రిమ్ చేసి, నేను ఎక్కడైతే నవ్వుతున్నాను కదా అక్కడి నుంచి ట్రిమ్ చేసి పంపించింది. దాంట్లో నేనేదో సైకోలాగా నవ్వుతున్నట్టు చూపిస్తుంది అనమాట. ఆపే ఆపే అంటే మస్తాన్ సాయి కూడా చెప్తాడు దాంట్లో, ఏం చేస్తున్నావు బ్రో, నువ్వేమన్నా రేప్ చేస్తున్నావా అని అడుగుతాడు నన్ను అట్లా. సో జరిగింది ఏంటంటే ఆ అమ్మాయి నన్ను ఏదో విలన్గా చూపించడానికి మస్తాన్ సాయికి ఒక ఆడియో పంపించింది. మస్తాన్ సాయి ఆ క్లారిటీ కోసం నాకు కాల్ చేస్తున్నాడు, నువ్వు లావణ్య.
మీ నెంబర్ ఎవరు ఇచ్చారు?
నా నంబర్ ఎవరు ఇచ్చారో తెలీదు.
ఓకే.
lavanya కొత్త బాయ్ ఫ్రెండ్ అంట నువ్వు అని చెప్పేసి అదే డౌట్ తనకు కూడా వచ్చింది.
మాకు కూడా అలానే వచ్చింది ఆ రికార్డ్ విన్న తర్వాత. మరి లైఫ్ అని చెప్తుంటే మరి ఇంకొక బాయ్ ఫ్రెండ్ ఏమైనా వచ్చారేమో kevin అనే వ్యక్తి అని చెప్పి ఇప్పుడు చూడటం మీద మాట్లాడడం తప్ప మాకు కూడా అప్పటి వరకు అదే క్లారిటీ. ఈవెన్ కొత్త బాయ్ ఫ్రెండ్ అంటే మీ పేరే వస్తుందేమో.
యా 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 <laughs> కాదు. సో జస్ట్ క్లారిటీ ఇవ్వడానికి నేను బయటకు వచ్చాను.
ఓకే, అంటే జస్ట్ పోలీస్ స్టేషన్లో పరిచయం అయిన తర్వాత మళ్ళీ ఎప్పుడు కాంటాక్ట్ అయ్యారు? అసలు నెంబర్లు ఎలా షిఫ్ట్ అయ్యాయి? మీ ఇద్దరి ఒకరినొకరు ఎలా ఇచ్చుకున్నారు?
నంబర్లు ఆ రోజే షిఫ్ట్, ఆ రోజే ఎక్స్చేంజ్ చేసుకున్నాం.
అంటే కారణం ఏంటి? జస్ట్ ఇది రాయడం కోసమేనా?
మీకు చూపించాను కదా ఇందాక, దాంట్లోనే నేను మీకు తన రాసి నేను రాసి ఇమీడియట్గా ఆ రోజే పంపించేశాను కదా.
దాసరి విజ్ఞాన్ గారిది అది రాయడం కోసం అని చెప్పి నెంబర్లు తీసుకున్నారు. తర్వాత
ఇదిగోండి, తనకి నేను తను నాకు పంపించినవి తను నేను పంపించాను. Complaint by Lavanya Raj Tarun against Dasari Vignan అని చెప్పి ఉంది కదా, నేను పంపించిన డాక్యుమెంట్ ఇది.
ఓకే, ఇది మీ ఇద్దరు చాటు.
మా ఇద్దరు చాట్ ఇది.
నెక్స్ట్ ఏం జరిగింది?
నెక్స్ట్ అంటే
తర్వాత పరిచయం ఎలా ఏర్పడింది? మీ లైఫ్ అనే దాకా వచ్చింది అంటే మధ్యలో ఏంటి ట్విస్ట్లు ఏంటి అంటున్నాను.
లైఫ్ ఏం కాదు, అది just misunderstanding, misplacement of words అంతే.
okay. సరే, మీరు నమ్మకం ఇచ్చేంతగా కూడా ఫ్రెండ్షిప్ ఏర్పడింది కదా, నమ్మట్లేదా మీరు అని చెప్పి మీ మాటల్లోనే అన్నారు. మీకు ట్రస్ట్ లేదా అని కూడా అడిగారు.
అవునవును.
మరి ట్రస్ట్ ఇచ్చేంతగా ఒక ఫ్రెండ్షిప్ మీరు పెంచుకున్నారు అంటే మధ్యలో ఏం టర్నింగ్స్ అయ్యాయి, ఎక్కడ పరిచయం అయింది, ఎలా కలిశారు, ఎన్నిసార్లు కలిశారు, ఏంటి అనేది?
అదే ఒక 3-4 సార్లు కలిశాను. ఒకసారి వాళ్ళ ఇంటికి ఇన్వైట్ చేసింది, ఒకసారి నేను మా ఇంటికి ఇన్వైట్ చేశాను. ఎందుకంటే నేను ఆల్రెడీ చెప్పాను కదా, యాజ్ అ కో ప్రొడ్యూసర్గా ఒక ఫిల్మ్ చేశాను. సో నాకు మూవీస్ ఇంట్రెస్ట్ అనమాట. సో ఇక్కడ నాకు జరిగిన స్టోరీ శ్రావ్యతోటి దాన్ని ఒక మూవీలాగా ఎందుకు తీయకూడదు, ఫస్ట్ ఒక షార్ట్ ఫిల్మ్ చేసి దాన్ని జనాలు నచ్చితే తర్వాత ఫిల్మ్ చేద్దామని చెప్పి అనుకున్నాను. సో ఎందుకంటే ఆ ఇన్స్టాగ్రామ్ రీల్లో కూడా చాలామంది కమెంట్స్ పెట్టారనమాట, ఈ స్టోరీ సినిమాలాగా తీయచ్చు అని చెప్పేసి.
ఓకే.
సో ఓకే బాగానే ఉంటుందేమో అని చెప్పేసి ఈ క్యారెక్టర్ శ్రావ్య క్యారెక్టర్ లావణ్యకి ఇస్తే ఎలా ఉంటుంది అని ఒక ఐడియా వచ్చింది. ఆల్రెడీ లావణ్యకి కొంత పబ్లిసిటీ ఉంది. సో లావణ్యాని ఒక హీరోయిన్ లాగా కానీ వ్యాంప్ లాగా కానీ పెట్టి ఒక మూవీ తీస్తే డెఫినెట్గా కొంతమంది చూస్తారు కదా, క్యూరియాసిటీకి.
లావణ్యదే పెద్ద స్టోరీ, మీరు మళ్ళీ మీ స్టోరీని లావణ్యతో తీయాలనుకున్నారా?
యా, లావణ్యది కూడా ఇన్ఫ్యాక్ట్ వెబ్ సిరీస్ చేయొచ్చు. lavanya కూడా నేను చెప్పాను, నెట్ఫ్లిక్స్లో వెబ్ సిరీస్ చేయొచ్చు ఒకటి. అండ్ తను కూడా బిగ్ బాస్కి వెళ్ళొచ్చు యాక్చువల్గా కదా.
సజెస్ట్ చేశారా?
చేశా.
అంటే 10 నిమిషాల యూట్యూబ్ వీడియోకే పలానా పలానా కామెంట్స్ వస్తాయి, మీరు వెబ్ సిరీస్ తీసి ఆ వ్యక్తిని ఎలా చూపిద్దాము అనుకుని ప్లాన్ వేసుకున్నారో నాకు క్లారిటీ లేదు.
ఆహా, వెబ్ సిరీస్ ఏంటంటే నెట్ఫ్లిక్స్లో ఇప్పుడు రాజ్ తరుణ్ ఒక సైడ్ ఆఫ్ the story చెప్తారు కదా, మస్తాన్ సాయి ఒక side of the story, Shekhar Basha ఒక side of the story, Chintu ఒక side of the story, Lavanya ఒక సైడ్ ఆఫ్ the story.
అంటే ఇప్పుడు మీకు లావణ్యది స్టోరీ అంతా తెలుసు
కొంతవరకు తెలుసు కదా.
అయితే ఇప్పుడు రాజ్ తరుణ్ బాయ్ ఫ్రెండ్ అని చెప్పి అంటే కేసు పెట్టడము ఇదంతా స్టార్టింగ్ ఈ రాజ్ తరుణ్తోనే మొదలైంది. మస్తాన్ సాయి ఎవరు?
రాజ్ తరుణ్తో మొదలవడం కాదు, దాని ముందు వేరే వాళ్ళు ఉన్నారంట యాక్చువల్గా. But Raj Tarun popular.
వంట కాదు, మీకు చెప్పింది కదా lavanya.
Yeah, like for example Chintu.
ఎవరు?
ఆ చింటూ అనే అతను ఇంతకుముందు బాయ్ ఫ్రెండ్ అంట మరి.
ఫస్ట్ చింటూ.
దాని ముందు ఇంకెవరెవరున్న పేర్లు తెలీదు, బట్ ఫేమస్ అయిన పేర్లు ఇవి. బట్ బయటకు
నాకు ఫేమస్ అయిన పేర్లు మాకు తెలుసు, మేము చేస్తున్నాం, మేము వింటున్నాం. బట్ మీకు లావణ్య ఏం చెప్పింది? మీకు కొంచెం తెలుసు అంటున్నారు కదా, ఏంటి?
యా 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 lavanya నాకేం చెప్పింది?
ఎవరు బాయ్ ఫ్రెండ్, ఎవరు హస్బెండ్, ఎవరు ఇంకేంటి?
యా, lavanya ఈ చింటూ అనే అతనితో ఒక షార్ట్ ఫిల్మ్ చేసిందంట, అది చెప్పింది నాకు, చూపించింది కూడా షార్ట్ ఫిల్మ్.
ఓకే.
తర్వాత అలీ గారితో కలిసి ఒక ఇది ఫిల్మ్, ఒక చాట్ షో ఏదో చేసింది. మాధవీలత గారు, అలీ గారు, తను తిను ముగ్గురు కలిసి చేశారు.
ఓకే. హ్మ్.
తర్వాత మాధవీలతతోటి తను మాట్లాడిన మెసేజ్ కూడా చూపించింది నాకు.
హ్మ్.
సో తిను ఏంటంటే కొంచెము మిస్అండర్స్టాండ్ చేసేసుకొని మెసేజ్లు తిట్టేస్తుంది అనమాట. అట్లా రిలేషన్షిప్ పాడైపోతుంటుంది అందరికీ.
హ్మ్. హ్మ్.
సో ఇక్కడ మీరు అడిగిన క్వశ్చన్కి చింటూది నేను ఎప్పుడు చింటూతో మాట్లాడలేదు. బట్ తర్వాత రాజ్ తరుణ్ ఫేమస్ అయింది, అది హీరో కాబట్టి. తర్వాత మస్తాన్ సాయి వచ్చాడు.
హ్మ్.
మస్తాన్ సాయి నాకు చెప్పడం ఏంటంటే, రాజ్ తరుణ్ని నన్ను రాజ్ తరుణ్తో పాటే వచ్చేది మా విల్లాకి, తను వదిలిచ్చేసుకుందామని అనుకున్నాడు, చక్కగా వదిలిచ్చేసుకొని వెళ్ళిపోయాడు.
హ్మ్. రాజ్ తరుణ్ వదిలించుకోవాలనుకున్నాడు. కారణం ఏంటి?
మేబీ ఈ అమ్మాయి డ్రగ్స్ చేస్తుందనో లేకపోతే కొడుతుంది తిడుతుంది అని చెప్పు
మస్తాన్ సాయి తప్పేం లేదు.
అని అన్నాడు. మస్తాన్ సాయి వర్జన్ అది.
ఓకే.
lavanya వర్జన్ ఏంటి? మస్తాన్ సాయి అనేవాడు ఒక డ్రగ్గిస్ట్, డ్రగ్స్ తీసుకుంటాడు, నాకు పరిచయం నాకు డ్రగ్స్ అలవాటు చేశాడు, లేకపోతే డ్రగ్స్ అమ్మాయిలకి ఇచ్చేసి ఆ అమ్మాయిలతో సెక్స్ వీడియోస్ చేస్తాడు, అట్లా తను అట్లా పోర్ట్రే చేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నన్ను కూడా ఎట్లా పోర్ట్రే చేసింది, ఇప్పుడు ఈ కాల్లో కూడా lavanya శ్రావ్యాని కాన్ఫరెన్స్ కాల్ తీసేసుకుంటుంది. ఇంకో కాల్ వినిపిస్తాను నేను మీకు.
ఓకే.
కాన్ఫరెన్స్ కాల్ తీసేసుకొని తను ఎట్లా ఇప్పుడు ఈజీ కదా, శ్రావ్య ఒక కథ రాసింది, ఆ కథకి తిను కూడా యాడ్ చేసింది అనుకోండి, అవును నా వీడియోస్ కూడా తీసేశాడు అని చెప్పేసి.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే ఇద్దరికి సంబంధించి మీరు శ్రావ్య గురించి చెప్పడం, ఆమె రాజ్ తరుణ్ గురించి చెప్పడం, మస్తాన్ సాయి గురించి చెప్పడం ఓకే. నెంబర్ ఎందుకు ఇచ్చారు?
నంబరు కళ్యాణ్ దిలీప్ సుంకర గారి నంబర్ కావాలి కదా నాకు.
నో. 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 మీకు lavanya దగ్గర నుంచి కళ్యాణ్ సుంకర గారిది మీకు నెంబర్ కావాలి. శ్రావ్య గారి నెంబర్ మీరెందుకు లావణ్యకి ఇచ్చారు అంటున్నాను. వాళ్ళిద్దరి కాంటాక్ట్ ఎందుకు పెంచాలనుకున్నారు?
అచ్చా, శ్రావ్య నంబర్ ఎందుకు ఇచ్చానన్నా, అప్పుడు తను ఈ స్టేట్ హ్యూమన్ రైట్స్ కమిషన్కి కంప్లైంట్స్ ఇవి ఇచ్చాను కదా, నేషనల్ కమిషన్ ఫర్ విమెన్ వీటి మీద తను కంప్లైంట్స్ ఏవో ఇచ్చింది.
హ్మ్. హ్మ్.
So Shravya professionally I vouch for her, she very good at her profession.
హ్మ్.
Okay, అందుకని తను ఈరోజు మంచి పొజిషన్లో ఉంది.
మీరు కూడా ఈ పొజిషన్‌లో ఉన్నారు.
సెకండ్ <laughs> నేను నా పొజిషన్లో ఉన్నా, బట్ స్టిల్ నేను చెప్పేది ఏంటంటే
కారణం తనే కదా! మీరు ఇప్పుడు ఇక్కడ ఉండి స్టేషన్‌లో ఉండి మీ గ్రాడ్యుయేషన్ అక్కడ ఉండి ఆ పొజిషన్ మూలంగానే మీరు ఈ పొజిషన్‌లో ఉన్నారు అంటున్నాను.
ఆ పొజిషన్ మూలంగా నేను ఈ పొజిషన్లో ఉన్నాను. బట్ సి అబ్స్టకల్ వేసాం కదా అని చెప్పేసి ఆ అబ్స్టకల్లో ఉన్న ఆపర్చునిటీ చూడాలి మనం కదా.
హ్మ్. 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 హ్మ్.
ఒక నెగిటివ్ సిచ్యువేషన్లో పెడితే దాంట్లో ఉన్న పాజిటివ్ ఏంటి అని వెతుక్కొని మనం ఫైట్ చేస్తేనే సర్వైవ్ అవుతాం.
హ్మ్.
లేకపోతే డిప్రెషన్లోకి వెళ్ళిపోయి అట్లా చాలా మంది చెప్పినట్టు సూసైడ్ చేసుకోవడము లేదా ఆ అమ్మాయిని చంపడము అట్లా చేస్తారు. సో అట్లా కాకుండా మనం పాజిటివ్ ఏంటి అని తీసుకోవాలి. సో ఇక్కడ ఈ అమ్మాయి నంబర్ ఆ అమ్మాయికి ఎందుకు ఇచ్చాము అంటే, ఒకటి ఆ అమ్మాయి హెల్ప్ చేస్తుంది, హెల్ప్ అంటే కేసు విధంగా, సో లావణ్యకి హెల్ప్ అవుతుంది, అలాగే శ్రావ్యకు కూడా హెల్ప్ అవుతుంది అని చెప్పేసి ఇచ్చాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ ఆల్సో శ్రావ్య గురించి కూడా నేను ఇది రాశాను రివ్యూ, మీరు చూడొచ్చు కనుక. నేను ఇందాక చెప్పాను కదా I vouch for శ్రావ్య అని చెప్పేసి,
ఎక్కడ రాసారు ఇది?
గూగుల్ రివ్యూ అది.